కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై మీ అభిప్రాయం ఏంటంటే బాగుందా, బాగలేదా, పర్వాలేదా? బాగుందండి. ఏ సమస్యలు చెప్తారు? మీకు సమస్యలు ఉన్నాయి మేడం? పెన్షన్ సమస్య కానీ, తల్లికి వందనం కానీ, మీ ఇద్దరు పిల్లలు పడ్డది మేడం.
ఎంతమంది అమ్మలోకి వచ్చిన తర్వాత ఈ పది పన్నెండు నెలల కాలంలో మీ అందరూ ఇటువంటి సుపరిపాలన అంటే ఇదేంటి మొదటి సంవత్సరమే, మొదటి సంవత్సరంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. పరిపాలన వచ్చి సంవత్సర కాలం అయింది కదా, మరి మీరందరూ కూడా అర్థం చేసుకుని గతం ప్రభుత్వం ఏ రకంగా పాలన ఉంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా పనిచేస్తున్నాము.
చెప్పక్కర్లేకుండా దూసేస్తుంది. తెల్లారందే పింఛను ఇచ్చేస్తున్నారు. మందులు పెట్టాను నాలుగు అదిగో మందులు పుట్టట్టుకుంటున్నా అసలు చాలా బాగుంది. అదిగో అమ్మవాడికి ఏమో శివ అంట పడిపోయింది.
తల్లికి వందనం.
పరిపాలన పరిపాలన అంటే పరిపాలన అది తెల్లారంది ఇచ్చేస్తుంది మా తల్లి నాలుగు వేలు.
ఆహా, అంటే పెన్షన్ ఓకే ఓకే, అన్ని బాగానే ఉన్నాయి అయితే.
పెన్షన్
అన్నీ బాగున్నాయి.
కళ్ళెదరే దాని వెళ్ళిపోతా ఉంది.
లేదు టీవీలో చూస్తున్నాం కదంటే బాబు నడుక్కుంటా పోతుంటే పరిపాలన అక్కడ మీరు అంటే ఇక్కడికి వచ్చేస్తుందా?
రోడ్డు రోడ్డు గురించి మొన్న వేసాం కదా.
కేసీఆర్ చాలా బాగుందని చెబుతున్నా కదా. మూడు దెబ్బల కంటే అది వెళ్ళి వాళ్ళు చచ్చిపోయే వాళ్ళం, మంచి చచ్చిపోవడం.
ఆ, అదే
ఇప్పుడు బంగారు దాకా వెళ్ళిపోతుంది బండి.
మన బి
వయసు ఎనభై సంవత్సరాలు వచ్చినా నిమ్మతంగా తోలుకుపోతున్నాను బండి.
ఇప్పుడు ఇది వరకు మీ రోడ్డు ఇంత గుంతల్లో ఉండేది.
గుంతలు ఏంటంటే బాబు మోకాళ్ళు లోతుని.
ఓకే, దీపం పథకంలో మీకు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం.
మీకు ఏమైనా సమస్యలు?
ఉందమ్మా పరిపాలన?
బాగుందండి, చాలా బాగుందండి. చాలా మీకే ఇస్తామండి, మీరే బాగున్నారు, మీ పిల్లలందరూ అందరూ మన ఊళ్ళో అందరూ బాగున్నారండి.
పరిపాలన బాగుంది. పరిపాలన సంవత్సరం పరిపాలన బాగుంది కదా.
బాగుందండి, బాగుందండి. రోడ్లు వేసారు, కాలువలు తవ్విచ్చారు, డబ్బులు తెల్లారందే పట్టుకొచ్చి ఇంటికి ఇస్తున్నారు. ఇంతకంటే ఏం కావాలండి బాబు? మా అల్లుళ్ళు అందరూ బాగున్నారు, ఊళ్ళో అందరూ బాగున్నారండి. అందరికంటే ముందు నేను వచ్చానండి, నేను ఉన్నానండి. ఇంకా
నాలుగు వేలు పింఛను ఇస్తున్నారండి. షెడ్ కట్టించారు.
ఏ షెడ్డు?
దూడలు మేపుకుంటాకండి, దూడలండి నాకు దూడలండి, వ్యవసాయదారుండండి, రైతునండి నేను, చదువుకోలేదండి. దూడలకు కావాలని కోరితే సేటు గారు దూడలకి షెడ్డుకి రెడీ చేసి చేసి ఇచ్చారండి.
షెడ్డు గేదెల షెడ్డు.
ఆ గేదెలు గేదెలు మేపుకుంటాను, పాల కేంద్రాన్ని పోసుకుంటానండి పాలు. నాకు వాటి మీద బాగానే ఉందండి. అలా మీరు వచ్చాక మాకు డ్రైన్లు, పొలం మీద రోడ్లు చాలా సక్రంగా జరిగినాయండి.
మీ పరిపాలన బాగుందండి.
ఈ రకంగా ఇంతకుముందు మాకు ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలలాగా ఇబ్బంది పడ్డాం కానీ ఏమీ లేదండి. ఇప్పుడు చాలా సక్రంగా జరుగుతుంది. మా పొలం నుంచి రోడ్లు వెళ్తున్నాయి చక్కగా.
మరి చంద్ర
నేను నేను వ్యవసాయం చేసి నాకు పొలం లేదండి.
షెడ్ ఇప్పుడు షెడ్ అంటే ఇప్పుడు గోకులం షెడ్.
మరి ఇదివరకు ఎప్పుడైనా ఇచ్చారా?
లేదండి, ఎప్పుడు ఏమీ లేదండి మాట చెప్తున్నాను కదండి.
మనకి పాడి బాగుంటేనే మనం బాగుంటాం.
ఓకేనండి.
ఏమ్మా పాడి పాడి
ఆ పాడి కేంద్రానికి పోసుకుని అయ్యి మీరు ఇచ్చిన పింఛి మీద మాకు వెళ్ళిపోతుందండి. ఈవిడి నేను మా పిల్లలు ఏదో వాళ్ళు బతకాలు బాగుతున్నారండి. చక్కగా వెళ్తుందండి, శుభ్రంగా పోతున్నామండి. అయ్యా
కొంచెం సంతోషం, మంచి మాట చెప్పావు.
ఓకే ఓకే అండి.
గోకులం షెడ్ కూడా గతంలో ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఒక గోకులం షెడ్ ఇచ్చినట్టు చూపించండి, ఒక్క రూపాయి ఇవ్వలేదు.
లేదండి, మీరు ఇచ్చారు చక్కగా చేయించేసారండి, నాకు ఆనందంగా ఉందండి బాబు.
మీరు టీవీలో మాట్లాడుతున్నారు కదండి, టీవీలో మాట్లాడుతుని చూస్తున్నామండి. రమ్మనాయుడు గారు రమ్మనాయుడు గారు మాట్లాడుతున్నారు కదండి టీవీలో చూస్తున్నామండి.
మా ఎంతో ఇబ్బంది పడ్డాం ఈ డ్రైన్కి, చాలా మాకు ఇబ్బందులన్నీ తొలగించేశారు,
చాలా చాలా.
రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు ఈయనే.
సక్రంగా ఉందండి. రోడ్డు మీద రోడ్డు, రోడ్లు ఉన్నాయంటే రోడ్డు మీద రోడ్డు ఉంచారు చక్కగా.
ఈ రోడ్డు మీద రోడ్డు ఆయనే.